హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు రెసిపీ గ్రీన్ చికెన్. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం రండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడయింది కదా, ఆయిల్ ఇందులో బిర్యానీ ఆకు ఒకటి, 4 లవంగం మొగ్గలు వేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి, టైం పట్టిద్ది కొంచెం ఫ్రై అవ్వడానికి. అన్నీ ఒకసారి కలుపుకుందాం. కొంచెం ఫ్రై అవ్వాలి కదా, దీని మీద ఒక మూత పెట్టుకుందాం. కొంచెం త్వరగా ఫ్రై అవుతాయి. మూత పెట్టేసేసుకుందాం, త్వరగా ఫ్రై అవుతాయి. ఆలోగా మనం గ్రీన్ చికెన్కి కావాల్సినవి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా, 7-8 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం మనం గ్రీన్ చికెన్ కదా, ఇంకా మనం కారం ఎక్కువ వాడము, ఇదే పచ్చిమిర్చి కారము. కొంచెం 7-8 మిరపకాయలు తీసుకున్నాను నేను, అవి కూడా వేసుకొని కొంచెం మిక్సీ చేసుకుందాం. ఆలోగా ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఒకసారి ఉల్లిపాయలు అది చూద్దామండి ఫ్రై అయినాయి లేదని. మూత తీసేసి కొంచెం ఫ్రై అయినాయి కదండి ఉల్లిపాయలు. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని అంతా ఒకసారి కలిపేసేసుకొని కొంచెం పసుపు వేసుకుంటే కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి అంటారు కదా, తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకున్న తర్వాత మూత పెట్టేద్దామండి. కొంచెం ఫ్రై అవుతాయి, మూత పెట్టేసి వదిలేసేస్తాయి ఒక 2 నిమిషాలు. ఆలోగా మనం గ్రీన్ చికెన్కి కావాల్సింది అదిగో అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి మిక్సీ వేసుకుందాం. మరీ పేస్ట్ లాగా చేయొద్దండి, కొంచెం కోర్స్ లాగా కొంచెం బరగ్గానే మిక్సీ వేసుకుందాం. మరి పేస్ట్ అయితే బాగోదు కదా, కొంచెం బరగ్గానే వేసేసుకుందాం. అయిపోయిందండి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇందులో కొంచెం 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతే మంచిగా ఉంటుంది కదా. పోయేంతవరకు కొంచెం రెడ్ చిల్లీ పౌడరు ఫ్రై అయింది కదండి, కొంచెం రెడ్ చిల్లీ పౌడరు ఒకసారి కలుపుకుందాం. కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుందండి, పచ్చి వాసన పోతుంది, మంచిగా ఉంటుంది టేస్ట్. ఇందులోనే మనము ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ చిల్లీ గ్రీన్ పేస్ట్, అది వేసుకుందాం. అది కూడా వేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలుపుకుందాం. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకొని ఒకసారి మూత పెట్టేసేసుకుందామండి. కొంచెం ఫ్రై అవుతుంది, పచ్చి వాసన పోయి ఫ్రై అవుతుంది. మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలేద్దాము.
కొంచెం ఆయిల్ బయటకు వచ్చేంత వరకు 2 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. మంచిగా ఆయిల్ బయటకు వచ్చింది కదండి. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేసుకొని కలుపుకుందాం. మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇవన్నీ ఇప్పుడే వేసుకోవాలండి. చికెన్ వేసిన తర్వాత వేస్తే అంత మంచిగా ఉండదు. ఇప్పుడే ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది, మంచిగా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం చికెన్ హాఫ్ కిలో చికెన్ అండి. ఆ చికెన్ మొత్తం 2-3 సార్లు మంచిగా కొంచెం సాల్టు, కొంచెం నిమ్మరసం వేసి మంచిగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఒకసారి పేస్ట్ అంతా ముక్కలకు పట్టాలి. కొంచెం మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా కలిపేసేసుకొని పేస్ట్ అంతా కొంచెం ముక్కలకు పట్టేలాగా కలిపేసేసుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టేసేద్దాం. 2 నిమిషాలు వదిలేద్దామండి. మంచిగా కొంచెం ఫ్రై అవుతుంది. అందులో చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. చూడండి చికెన్ మంచిగా అదే 2 నిమిషాలు ఉంచేద్దాం. మంచిగా ఇప్పుడు మంచిగా వచ్చింది కదండి. చికెన్లో వాటర్ అంతా వచ్చేసినాయి. కొంచెం డ్రై అయిపోయింది చికెన్ కూడా. మరి ఇంత డ్రై బాగోదు కదా, కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం. కొంచెం చికెన్ ఉడకాలి కదా, కొంచెం వాటర్ కొంచెమేనండి, ఎక్కువ వేయద్దు వాటర్. మంచిగా చికెన్ చూడండి మంచిగా ఆయిల్ బయటకు వచ్చేసింది. కొంచెం కరివేపాకు అండి, లాస్ట్లో ఫస్ట్లో వేస్తే కరివేపాకు అంత బాగుండదు, లాస్ట్లో వేస్తే కరివేపాకు మంచిగా ఉంటుంది. కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను నేను కరివేపాకు, అలా అయినా వేసుకోవచ్చు. ఇట్లయితే తీసి పక్కన పెట్టకుండా అట్లే తినేస్తారు కదా, అందుకనేసి ఇట్లా చిన్న కట్ చేసేసి వేసినాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కలిపేసేసి అయిపోయిందండి. లాస్ట్లో నిమ్మరసం పిండుకుందాం, కొంచెం బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నిమ్మరసం పిండేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఉంచొద్దు, చేదు వచ్చేస్తుంది కదా. అయిపోయిందండి మన గ్రీన్ చికెను. మన గ్రీన్ చికెన్ రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఒక్క కామెంట్ చేయండి.